జిల్లా గల వైసీపీ కార్యాలయంలో మాజీ డిప్యూటీ సీఎం పీడిక రాజన్నురావు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సమావేశంలో జిల్లా జెడ్పీటీసీ చైర్మన్ మజీ శ్రీనివాసరావు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో వైసీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు తప్ప ఇప్పటికీ కూటమి ప్రభుత్వం కొత్తగా ఎటువంటి సంక్షేమ పథకాలు ప్రజలకు అందించడం లేదని వైసీపీ ప్రభుత్వం మంజూరు చేసిన రోడ్లు భవనాలను కూటమి ప్రభుత్వం మంజూరు చేసినట్లు చెప్పుకుంటూ తిరుగుతున్నారే తప్ప రాష్ట్ర అభివృద్ధి గురించి వీరికి పట్టదని ఎద్దేవా చేశారు సాలూరులో నిర్మిస్తున్న వంద పడకల ఆసుపత్రి నిర్మాణం పూర్తయినప్పటికీ వినియోగంలో తీసుకురాకపోవడం ఇప్పటి ప్రభుత్వ చేతగానితనమని అన్నారు విద్య వైద్యాన్ని గాలికి వదిలేశారని గిరిజన ప్రాంతాల్లో వైద్యం అందక చిన్నారులు మరణిస్తున్నా ఇక్కడ మంత్రికి పట్టడం లేదని అన్నారు జిల్లా పౌరులు రావడం వారు వచ్చారు ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులకు సంబంధించి మీతో అదే అదేవిధంగా ఇప్పుడు మన వ్యవసాయ సీజనం మొన్నటి వరకు ఉడుకులు ఉడుకుల తర్వాత ఇప్పుడు మనకు జరిగింది తెలుసు మన మెంతువుల తుఫాను వచ్చింది అన్ని కష్టాలు ఇబ్బందులు పోయింది పత్తి దెబ్బతింది అరటి దెబ్బతింది అదేవిధంగా ఈ జిల్లాలో మాకు అర్థమైంది ఏంటంటే ఈ జిల్లా డిఆర్సీ సమావేశంలో ఎక్కడా కూడా ప్రజాపత్రి అధికారులకి సమనయమే లేదు ఏదైతే గత డిఆర్సీ సమావేశం పది నెలల క్రితం ఎప్పుడైతే సమావేశం ఏర్పరచుకున్నామో ఆ సమావేశంలో అంశాలు మళ్ళీ చర్చించుకున్నామే తప్ప ఈ జిల్లా పది నెలల కాలంగా ఎలాంటి పురోగతి కానీ ఈ జిల్లా అభివృద్ధి కానీ ఏమీ జరగలేదన్నది ఆ సమావేశం తాలూకా సారాంశం ఎగ్జాంపుల్గా మీకు చెప్తాను ఆనాడు సమావేశంలో వైద్య ఆరోగ్య శాఖ గురించి మీరు రివ్యూ చేసేటప్పుడు సాలూరు సిహెచ్సి హాస్పిటల్ మరి ఆనాడు ఉప ముఖ్యమంత్రి మా రాజేందర్ గారు ఈ జిల్లాలో మాకు అన్నటి బెడ్ హాస్పిటల్ కావాలని చెప్పి వారు ఆనాడు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి శాంక్షన్ చేసి రావడం ఆ పనులు కూడా చక్కచవరగా తీసుకొస్తే ఇవాళ పనులు పూర్తయినా కూడా ప్రారంభోత్సవం ఎందుకు కాలేదని చెప్పి మేము ప్రశ్నిస్తే కేవలం కరెంటు బిల్లు కా కరెంటు ఛార్జీలు లేవండి ట్రాన్స్ఫార్మర్ డబ్బులు కట్టడానికి డబ్బులు లేవండి అని చెప్పి ఇంజనీరింగ్ అధికారులు చెప్పే దయనీయ స్థితిలో ఈ ప్రభుత్వం ఉందనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి అంటే ఈ ప్రభుత్వం వైద్య ఆరోగ్య శాఖకు వస్తున్న ప్రాధాన్యత ఏంటి ఇక్కడున్న ప్రజాప్రతినిధులు ఇస్తున్న ప్రాధాన్యత అనే విషయాన్ని మీరు ఒకసారి గుర్తుంచుకోవాలి అలానే అనబెడ్ హాస్పిటల్ తీసుకొచ్చి పెద్ద ఎత్తున దాన్ని పూర్తి చేసి ముఖ్యంగా ఈ గిరిజన ప్రాంతాలు ఈ బడు బలైన ఈ ప్రాంతాల్లో ఈ శివారణ ప్రాంతాల్లో వైద్యం అందాలి ప్రతి ఒక్కరికి ఆరోగ్యం బాగుండాలని చెప్పి ఆనాడు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో గతలు రాజేంద్ర గారు ప్రయత్నం చేస్తే ఈరోజు హాస్పిటల్లో ఆ సంస్థ పూర్తి చేసిన ఈరోజు ప్రారంభోత్సవం ఎందుకు కాలేదంటే మరి డైరెక్టర్ గారు ఎస్సీ గారు వచ్చి ఎవరు ఎస్టిమేషన్ ఇచ్చారంటే మా దగ్గర ఎవరు అడగలేదండి అని వారు సమాధానం చెప్తారు ఇంజనీరింగ్ అధికారులు అడిగితే మాకు ఎస్టిమేట్లో డబ్బులు లేవండి మరి దాని మీద మీ ప్రభుత్వానికి రాసేవాడి వాళ్ళు చెప్తా ఉంటే మరి నియోజకవర్గం వస్తున్న మంత్రి గారు మరి వారు చోదం చూస్తున్నారు తప్ప దీనికి ఒక పరిష్కార మార్గం అంటే ఎందుకు ఈ విషయాలు విద్య గురించి నేను చెప్పాల్సిన అవసరమే లేదు ఈ ప్రాంతాలు ఏ రకం రాష్ట్రంలోని వాళ్ళు వీళ్ళు విద్య కార్పొరేట్ తప్ప ఎక్కడ గ్రీన్ ప్రాంతాల్లో ఎక్కడ కూడా పిల్లలు చదువుకునే పరిస్థితి నిర్వీర్యం చేసారు వ్యవస్థలకి వెళ్ళిపోయిన ఇక కొంచెం మా త్వరగారు చెప్పారు రైతాంగం పరిస్థితి ఇంకా ఇక ఈ ప్రాంతంలో హౌసింగ్ ఈ మధ్యలో చూసారు హౌసింగ్లో ఏదో పండగ నేను ఈ వేదిక ద్వారా ఈ మన్యుం జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఒక్క ఇల్లుని మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలో మీ ప్రభుత్వం ఏర్పడింది మీ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేశారు స్వీకారం చేసిన తర్వాత ఒక్క ఇల్లు ఏమన్నా శాయం చేశారా ఒక్క బెనిఫిషర్ నీకు కొత్త ఇల్లు సాయం చేసామని మేము శాయం చేసిన ఇల్లే మేము కొడుతుంది ఇల్లే మీరు వచ్చి గో మీరు చేయడం మీకు దీపినట్లు మళ్ళీ మేలే అవి బోర్యాలు పెట్టించుకుంటే మళ్ళీ మేలేలో మళ్ళీ మీరు వచ్చి గోప్రవేశం చేయడం దాన్ని స్వర్ణయించడం ఎందుకు ఈ ప్రక్రియ ఇట్స్ మీ నిబద్ధత మీరేం చెప్పారు ఎన్నికల ముందు మీరు ఏం చెప్పారు ఎన్నికలకు వచ్చేది ప్రభుత్వం ఏర్పడింది మీరు ఏం చేస్తున్నారు మీరు ఒక ఇల్లు సాయం చేయలేదు ఒక హౌస్ సైడ్ పట్టా ఇవ్వలేదు చెప్పండి సాల్వ్ నియోజకవాళ్ళు ఎక్కడైనా ఒక హౌస్ సైడ్ పట్టా ఇచ్చానని చెప్పి గౌరవ మంత్రి గారిని ప్రధాన మంత్రి గారిని చెప్పానండి నేను వచ్చి కొత్తగా ఒక ఇల్లు సాయం చేశాను బలానా లబ్ధాడికి ఇల్లు సాయం చేశాను చెప్పి పురుషుడు చూపించాను మాకు మేం చేసిన ఇల్లు మేం చేసిన కార్యక్రమాలనే మీరు కొనసాగిస్తూ ఇక మీరు కొత్తగా మీరు ఏదో చేశాడు చేయండి దాన్ని మీరు చెప్పి మీరెందుకు మీరు కొత్తగా లబ్ధా లైన్ పే చేసారు ఇగో ఇంకా